పెదపూడి సిహెచ్ఓ సునీతపై వేధింపులకు పాల్పడిన వైద్య అధికారులపై చర్యలు తీసుకోవాలని andhrapradesh community health officers association ఆధ్వర్యంలో ఆందోళన. పెద్దపూడి మండలంలో హెల్త్ క్లినిక్ లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గా విధులు నిర్వహిస్తున్న సునీత పట్ల అవమానకరంగా ప్రవర్తించి ఆత్మహత్యకు ఉసుగొల్పే విధంగా మానసిక క్షోభకు గురి చేసిన పెద్దాడ పిహెచ్సి వైద్య అధికారులైన డాక్టర్ సురేఖ, డాక్టర్ ప్రత్యూషలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ andhrapradesh community health officers association ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం వద్ద భారీ ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి ఎన్ నాగరాజు మాట్లాడుతూ పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తీవ్ర పని ఒత్తిడి పెంచుతూ సిహెచ్ఓలను ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా సభ్య సమాజం తలదించుకునే విధంగా మహిళా సిహెచ్ఓపై మహిళా వైద్యులు ప్రత్యూష, సురేఖలు అసభ్యంగా మాట్లాడడం, ఆమె శరీర సౌష్టం గురించి రోగుల ఎదుట ప్రస్తావన చేయడం దారుణమన్నారు. ఒక ప్రక్క పని ఒత్తిడి, మరో ప్రక్క వైద్యుల వేధింపులు భరించలేక సిహెచ్ఓ సునీత కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా చావుకు సిద్ధపడడం చూస్తుంటే పెద్దాడ పిహెచ్సి వైద్యుల ప్రవర్తన తీరుపై సైకోయిజాన్ని రుజువు చేస్తుందని వారు మండిపడ్డారు. సిహెచ్ఓ సునీతకు జరిగిన అన్యాయంపై అధికారులు తక్షణమే స్పందించి సునీతను మానసిక క్షోభ, ఇబ్బందులకు గురి చేసిన వైద్య అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సిహెచ్ఓలపై జరుగుతున్న లైంగిక వేధింపులు నిరోధించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టి సిహెచ్ఓలకు రక్షణ కల్పించి ఆదుకోవాలన్నారు. పెద్దాడ సిహెచ్ఓ సునీత ఆత్మయత్నం ఘటనపై సకాలంలో స్పందించి ప్రాణాపాయం నుండి కాపాడడంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహనాయక్ చూపిన చొరవకు andhrapradesh community health officers association వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
డిఎంహెచ్ఓ గారు వెంటనే సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు.
No duty. No duty. No duty.
We want We want CHO Sunitha గారికి, సిహెచ్ఓ సునీత గారికి, డిఎంహెచ్ఓ గారు వెంటనే వేధింపులు, పెద్దాడ వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను, సిహెచ్ఓలపై వేధింపులు, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై.
justice.
నా పేరు సందీప్. రాష్ట్రంలో ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్లో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఒక స్టేట్ సెక్రటరీని. kakinada జిల్లాకు సంబంధించి పెద్దాడ పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు సునీత గారిని పెద్దాడ మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు ఉన్నారు. అందులో మెడికల్ ఆఫీసర్ గారు డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ డిపిఎంఓ కూడా పనిచేస్తున్నారు. వీరిద్దరూ తర్వాత పెద్దాడ పిహెచ్సిలో ఉన్నటువంటి కొంతమంది పారామెడికల్ సూపర్వైజర్లు సునీత మేడం గారిని వేధింపులకు గురి చేశారు. ఆ ఫీల్డ్లో వెళ్ళినప్పుడు 10 జనాల ముందర కూడా చాలా నీచంగా మాట్లాడారు, మనసును శోభకు గురి చేశారు. అదేవిధంగా పిహెచ్సి మీటింగ్స్లో అయితేనేమి, ఇతర ఆ మేడం గారు తీసుకొచ్చిన కంప్లైంట్ అయితేనేమి ఏమిని పట్టించుకోలేదు.
సరి చేయాల్సింది పోయి మేడం గారిని నానొక మాటలు మాట్లాడారు. మీకు యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, మీరు రంగసాని అనే ఒక గలీజైన పదాలు వాడడం జరిగింది. అదేవిధంగా ఏఎన్ఎం గారు లేని పక్షంలో కూడా గత 1.5 సంవత్సరం నుండి మేడం గారు తన జాబ్ చార్ట్ చేస్తూ ఏఎన్ఎం గారు జాబ్ చార్ట్ చేసినా కూడా మేడం గారిని అవహేళన చేయడము 10 మంది ముందర, ఈ రకమైనటువంటి కారణాల వలన మేడం గారు మానసిక క్షోభకు గురయ్యి నిన్నటి దినాన ఆత్మహత్య ప్రయత్నం చేసినారు. దేవుడి దయ వలన, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ప్రేయర్ వలన, మాకు కృషి వలన మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకొని మా మేడం గారిని కాపాడుకోగలిగినాము. సో ఈ రకంగా చేసినటువంటి పెద్దాడ వైద్యాధికారులను, ఆ డిపిఎంఓ గారిని, సదరు పారామెడికల్ సూపర్వైజర్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి సునీతా మేడం గారికి న్యాయం చేయాలి. జిల్లాలో ఉన్నటువంటి మహిళా వైద్యంలో డిపార్ట్మెంట్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఆడకూతుర్లకి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకొని మన డిఎంహెచ్ఓ గారు ఒక భరోసా ఇస్తారని మేము నమ్ముతా ఉన్నాము. కానీ నిన్నటి దినాన మేము డిఎంహెచ్ఓ గారు చెప్పినాము, ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు మేము డిఎంహెచ్ఓ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఒక నిరసన తెలుపుతా ఉన్నాము.
Community health officers association coordinator, state కోఆర్డినేటర్ని. ఈరోజు kakinada కి మేము చేరుకోవడానికి కారణం ఏంటంటే, ఇదే జిల్లాలో పెద్దాడ పిహెచ్సిలో పెదపూడి విలేజ్ హెల్త్ క్లినిక్లో పనిచేస్తా ఉన్న శ్రీమతి సునీత సిహెచ్ఓ గారిని అదే పిహెచ్సి వైద్యాధికారులు మానసికంగా ఇప్పటివరకు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి వేధిస్తున్న సంగతి ఎన్నోసార్లు వాళ్ళు తెలియజేసినప్పటికీ కూడా, దాన్ని ప్రతిఘటిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఏం లెక్కలేనితనంగా వాళ్ళు కంటిన్యూగా వాళ్ళు మానసికంగా వేధిస్తూ ఉన్నారు. ఆ మానసిక వేదన తట్టుకోలేక ఆవిడ నిన్నటి దినాన ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడ్డారు. ఆ విషయాన్ని మేము వెంటనే తెలుసుకుని police శాఖ వారికి, డిఎంహెచ్ఓ వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. police శాఖ వారు వెంటనే ఆవిడ నెంబర్ ట్రేస్ చేసి ఆవిడ ఎక్కడుందో కనుగొని ఆవిడని కాపాడగలిగాం. ఇదంతా ఎందుకు జరుగుతూ ఉందంటే, పని చేస్తున్నప్పటికీ కూడా అన్ని శాఖల వారికి ఈరోజు పని ఒత్తిడి ఉంది, దాన్ని ఒప్పుకుంటున్నాము. ఆ పని ఒత్తిడిలో మేము కూడా పని చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇంత పని ఒత్తిడిలో మేము పని చేస్తున్నప్పటికీ కూడా, మా పని ఒత్తిడిని మేము పని చేస్తా ఒత్తిడి పెంచుతున్నప్పటికీ కూడా మా మీద ఇంకా ఇంకా ఒత్తిడి పెట్టి, మా మీద ఇంకా ఒత్తిడి పెట్టి మమ్మల్ని ఈ విధంగా మానసికంగా వేధిస్తూ ఉన్నారు. ఈరోజు మా విధులే కాకుండా మెడికల్ ఆఫీసర్కి చేదోడు వాదోడుగా ఉండి పనిచేస్తున్న కేడర్ మాది. మా అయినప్పటికీ కూడా ఆ కృతజ్ఞత లేకుండా కనీసం మమ్మల్ని ఇలా ఇప్పుడు కూడా మా మహిళల్ని పూర్తిగా వేధించే పరిస్థితిలో ఉంది. ఇదే జిల్లాలో మహిళలు లైంగిక వేధింపులకు గురయ్యారు. ఇంతకుముందు ఇదే విషయాన్ని డిఎంహెచ్ గారి దృష్టి కూడా తీసుకొచ్చాం. అయితే ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, వైద్యాధికారులు అందరికి కూడా మేము రాష్ట్ర కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ అందరి తరపున నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, వైద్యాధికారులారా, మీరు ఈ పీజీ ఎడ్యుకేషన్ కోసం, మీ పీజీ ఎడ్యుకేషన్ కోసం, మీ వెయిటేజ్ కోసం మీరు పోరాడుతూ ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతూ ఉంటే, మా రాష్ట్ర అసోసియేషన్, సిహెచ్ఓ అసోసియేషన్ కానీ మా అన్ని సంఘాలు కానీ మీకు మద్దతు తెలియజేశాయి. మా మెడికల్ ఆఫీసర్లు మా వాళ్ళు ఏదో పోరాడుతున్నారు, మా మద్దతు తెలియజేశాం. ఈరోజు ఇన్ని రకాలుగా మేము మద్దతు తెలియజేస్తూ మీకు మేము సహాయంగా ఉంటూ మీకు మేము చేదోడు వాదోడుకుంటాం. మమ్మల్ని ఈరోజు మీరు తిరిగి కృతజ్ఞత లేకుండా మమ్మల్ని మీరు కనీసం వేధించే స్థాయికి దిగారు. మా చావులకి కూడా కారణమయ్యే పరిస్థితికి మీరు తీసుకొచ్చారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. డాక్టర్ అసోసియేషన్ని, మా సిహెచ్ఓ అసోసియేషన్ తరఫున, మా సిహెచ్ఓ తరఫున, kakinada సిహెచ్ఓ తరఫున నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. దీనికి సూటిగా సమాధానం చెప్పాలి. డిఎంహెచ్ఓ గారు స్పందించాలి. వెంటనే ఇక్కడ జరిగిన అన్యాయాన్ని వారే పూడ్చాలని మీ అందరు మా సిహెచ్ఓ తరఫున తెలియజేస్తా ఉన్నాను.
పేరు సునీత అండి. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఫిల్ కూడా చేశాను. నాకు 17 సంవత్సరాల ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను గత 3 సంవత్సరాలుగా పెద్దాడ పిహెచ్సి అండర్లో విలేజ్ హెల్త్ క్లినిక్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత సంవత్సరంన్నర కాలం నుంచి నన్ను వైద్యాధికారులు ఇద్దరు, డాక్టర్ బి సురేఖ గారు అలాగే డాక్టర్ బిహెచ్ ప్రత్యూష గారు చాలా ఇబ్బందులకి గురి చేస్తుండగా నేను దాన్ని ఏ రోజుకి ఆ రోజు బాగుంటుంది, ఇంకా ప్రెజర్ తగ్గుతుంది అని నేను అనుకుంటూ 1.5 ఇయర్ నేను భరించాను. ఇంకా నేను భరించలేక నిన్నటి దినాన నేను ఇంకా నా ఫ్యామిలీని అలాగే నా పిల్లల్ని కూడా మర్చిపోయి ఇంకా ఏదైనా.
నిన్న ఆవిడ సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేశారండి. తను ఒక లెటర్ రాసేసి ఇంక నేను చనిపోతాను, నా చావు తర్వాతైనా మిగతా సిహెచ్ వాళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పేసి తనకు వాయిస్ క్లిప్ ఇచ్చేసి చనిపోవడానికి వెళ్ళారండి. సో మా సిహెచ్ వాళ్ళు సకాలంలో స్పందించి పోలీసుల సహాయంతో డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేసి ఎక్కడి నుంచి అయితే వాట్సాప్ మాకు వచ్చిందో ఆ సిగ్నల్ని ట్రేస్ చేసి అక్కడికి వెళ్ళి ఈ అమ్మాయిని సకాలంలో కాపాడగలిగారండి. అందువల్ల ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ ఈ అమ్మాయి ఉంది. మేము ఆల్రెడీ డిఎంహెచ్ఓ గారికి, డిపిఎంఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగిందండి. వారి మీద ఇప్పటి వరకు ఏ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల మేము వచ్చి ఇక్కడ మా నిరసన తెలియజేస్తున్నామండి.